నమస్తే, this is Murthy from Mysore, Karnataka. మీరు చూస్తున్నారు కదండి, సెయింట్ ఫిలోమినాస్ చర్చ్ మైసూర్లో ఉన్నానండి. కరెక్ట్గా ఇది ఆసియాలోనే అతిపెద్ద చర్చిల్లో రెండోది అనమాట. అంటే హయ్యెస్ట్, సెకండ్ హయ్యెస్ట్. అంటే ఫస్ట్ హయ్యెస్ట్ అంటే మెదక్, అంటే మన మెదక్ చర్చ్ అంటారు కదా, మెదక్ జిల్లాలో ఏపీలో ఉంది కదా, ఆంధ్రప్రదేశ్, అందులోది అది మెదక్లో, మెదక్ జిల్లాలో ఉన్న, అంటే మెదక్లో ఉన్నది మొట్టమొదటి హయ్యెస్ట్ హైటు ప్లస్ ప్రఖ్యాతులు కలిగించేటువంటి చర్చ వస్తే ఇది రెండవ హయ్యెస్ట్ అనమాట. ఇది యాక్చువల్గా దీన్ని ఇంచుమించు పోర్చుగీస్ వారి టైంలో అప్పుడు ఆ యొక్క సంస్కృతికి ఆ యొక్క కాలమాన పరిస్థితులను బట్టి నిర్మించారు. చూడండి, ప్రస్తుతానికి మనకి రెగ్యులర్గా మనం చూసే చర్చిలకి ఈ చర్చిలకి చాలా తేడా తేడా ఉంటుంది. ప్రతి ఈ నిర్మాణంలో కూడా ఒక ప్రత్యేక విశిష్టత ఉంది. చూడండి, ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అద్భుతం అండి, మహాద్భుతం. చాలా చాలా బాగుంది కదా. ఇక్కడ అండర్ గ్రౌండ్లో మేరీమాత అమ్మవారు ఉన్నారట, వెళ్దాం. అవు, చిన్న గుహలా ఉంది, బయటకు వెళ్తాం కదా, చూద్దాం. అంటే ఈ చర్చ్ కట్టడానికి ఎవరైతే విరాళాలు ఇచ్చారో వారి యొక్క పేర్లన్నీ గోడ మీద చెక్కబడ్డాయండి.
ಸರಿ, ಕರೆಂಟ್ ಇಲ್ವಲ್ಲ, ಫೋಟೋ ತೆಗಿಯಂಗಿಲ್ಲ, ಯಾರು ಇಲ್ವಲ್ಲ.
ఇదండి బ్యాక్ సైడ్ చర్చ్. ఇది చర్చి ప్రాంగణం అండి. దగ్గరలో స్కూల్ అనమాట. అది చర్చి కానుకుని ఉంది, చర్చి కాంపౌండ్లోనే. ఓకేనండి, చూసారు కదా, పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. సెలవు మరి.